News Andhra.
ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తున్న ప్రభుత్వం ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడి. సీఎంఆర్ఎఫ్, ఎల్ఓసీ ద్వారా ఆరు వందల మందికి మంజూరైన యాభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు లక్షల చెక్కులు పంపిణీ చేసిన ఎంపీ పుట్టా మహేష్. చంద్రబాబు ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం పట్ల పూర్తి భరోసా కల్పించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ కింద యాభై నాలుగు మందికి నలభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు లక్షలు, ఎల్ఓసీ ద్వారా ఆరుగురికి పది లక్షలు మంజూరు చేసిన చెక్కులను ఏలూరు శాంతినగర్లోని క్యాంపు కార్యాలయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మంగళవారం లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సాయం లభిస్తోందని తెలిపారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలో మెరుగైన వైద్యం అందించడానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఎంపీ పేర్కొన్నారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రభుత్వం మంజూరు చేసిన చెక్కులను లబ్ధిదారులకు పారదర్శకంగా అందిస్తున్నామని, ఎవరైనా డబ్బులు అడిగితే తన దృష్టికి తీసుకురావాలని ఎంపీ సూచించారు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తరువాత ఏలూరులో పార్లమెంటు పరిధిలో తమ కార్యాలయం ద్వారా రెండు కోట్ల వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ వెల్లడించారు.